హలో అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to one more blog. ఈరోజైతే ఈ వీడియోలో మేము మా ముకోటి ekadashi ఎలా చేసుకున్నాం అనేది చూపిస్తాను. ఇది మొన్న అంటే నిన్న ముకోటి ekadashi కదా, మొన్న నైట్ మమ్మీ ఇల్లు తూడ్చుకుంటుంది అనమాట. ఇంకా నెక్స్ట్ డే మళ్ళీ ఇబ్బంది ఉండకూడదని చెప్పేసి తొందర తొందరగా పూజ చేసుకోవాలని చెప్పేసి ఇల్లు తూడుస్తుంది అనమాట. అంతకు ముందు రోజే బండలు కడిగిందిలేండి, ఇంకా ఆ రోజు ఇల్లు తూడ్చుకుంటుంది అనమాట. ఇల్లు ఊడ్చేసి తూడ్చుకుంది. ఇంకా తర్వాత కలాపు కూడా చల్లుదాము, మళ్ళీ పొద్దున్నే పొలంకి వెళ్ళాలి కదా, లేట్ అవుతుంది అని చెప్పేసి ఇంకా పెండ పక్కన తాతయ్య వాళ్ళ ఇంట్లో తీసుకొని వచ్చి ఇంకా కలాపు కూడా చల్లిందనమాట పెండతోనే. ఇంకా మొత్తం ఇంకా వాకిలి కూడా కొంచెం పెద్దది కదా, కొంచెం బాగా ఒత్తుగా చల్లాలని చెప్పేసి ఇంకా కలాపు కూడా ముందు రోజు నైటే చల్లిందనమాట. ఇంకా మా ముగ్గులు కూడా నైటే వేసుకున్నాంలే, కానీ నాకు నైట్ కొంచెం చీకటిగా ఉంది కదా, మీకు అర్థం అవ్వదు, క్లియర్గా కనిపించదు అని చెప్పేసి ఇక నైట్ ముగ్గులు వేసినా కూడా నేను ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ చూపించాను అనమాట. ఇగోండి నెక్స్ట్ డే మార్నింగ్ చూపించాను అనమాట ముగ్గులు. అప్పుడు నైటే వేసుకున్నాం కానీ చీకటిగా ఉంది, సరిగ్గా కనిపించదు ఎందుకులే అని చెప్పేసి ఇంకా సరేలే అని చెప్పేసి అక్కడితో స్టాప్ చేసేసా వీడియో. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఫస్ట్ అయితే ఇంకా ముగ్గులతోనే <laughs> స్టార్ట్ చేసాను అనమాట. ఇక మా మమ్మీకి వచ్చినంతలో ఇంక ఇట్లా ముగ్గులు వేసుకుందనమాట. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా లేవగానే ఇంకా స్నానం చేసేసి ఫస్ట్ అయితే ఇంకా దేవుడి దగ్గర దండం పెట్టుకొని బొట్టు పెట్టుకుందనమాట. ఇంక బొట్టు పెట్టుకొని ఇంకా పూలు కోద్దామని చెప్పేసి వెళ్ళి పూలు కోస్తుంది. ఇంకా మా ఇంట్లో ఇక పూలు కొంచెం బాగానే ఉంటాయిలేండి, ఇంక ఇంటి పూలు కొన్ని మరిన్నే ఉంటాయిలే అని చెప్పేసి ఇంక ఇంటి పక్కన వాళ్ళు వీళ్ళు కూడా వచ్చి కోసుకున్నారనమాట. ఇక మా మమ్మీ కూడా పూలు కోసింది. కోసి ఇంకా అవి తీసుకొని వచ్చి ఇంట్లో పెట్టేసి ఇంకా ఫస్ట్ అయితే ఇంకా గ్యాస్ పొయ్యికి పసుపు కుంకుమ బొట్లు పెట్టేసింది అనమాట. ఇంకా పెట్టి ఇంకా పాలు పొంగిద్దామని చెప్పేసి ఇంకా ఆ గిన్నెకు కూడా పసుపు బొట్టు పెట్టేసి ఇక పాలు పొంగిద్దామని చెప్పేసి ఇంకా పొయ్యి మీద పెట్టింది అనమాట. ఇంకా పాలు పొయ్యి మీద పెట్టేసి ఇవి వడ్లు దంచిన వీడియో నేను షార్ట్ వీడియోలో పోస్ట్ చేసా చూడండి. ఇంక ఇక్కడ 5 పిరికెళ్ళు అయితే తీసుకుంది మమ్మీ వడ్లు. 5 పిరికెళ్ళు తీసుకొని ఇంకా వాటిని మంచిగా కడిగేసి కొంచెం అంటే ఇవి బ్రౌన్ రైస్ అంటారు కదా, ఇంక అట్లుంటాయి ఇంకా వడ్లు దంచిన వడ్లు కదా, కడిగేసి ఇంకా అవి పక్కన పెట్టేసి ఇంకా బెల్లం కూడా దంచుకొని పక్కన పెట్టుకుంది. ఇగో ఇక్కడ పాలు పొంగుతున్నాయి చూడండి, చాలా మంచిగా పొంగినాయి అసలు పాలు, చాలా మంచిగా అనిపించింది మంచిగా. ఇంకా పొంగిన తర్వాత ఇంకా బియ్యం కూడా వేసింది అనమాట. కొంచెం ఇవి బ్రౌన్ రైస్ లాగా ఉంటాయి కదా, ఇంకా కొంచెం ఉడకటానికి కూడా చాలా టైం పడుతుంది. ఇగో ఇంకా బియ్యం కూడా అందులో వేసేసి ఇంకా కొంచెం అవి ఉడుకుతుంటే ఇక మా మమ్మీ ఏమో ఇంకా పూలు పెట్టుకుందాంలే గుళ్ళో అని చెప్పేసి వచ్చి ఇంకా మొత్తం ఇంకా పూలు అన్నీ ఇంకా అక్కడ మొత్తం సెట్ చేసుకుంటుంది అనమాట. మేమైతే ఎక్కువగా అయితే అసలు పూజలు ఏం చేయము, ఎప్పుడన్నా ఒక్కసారే చేసుకుంటాము. ఇక చేసుకున్నప్పుడే ఇక మాకు వచ్చినంతలో ఇక మేము చేసుకుంటాం అనమాట. ఇక పూలన్నీ ఇట్లా పెట్టేసిన తర్వాత రాగి చెంబులో కొన్ని నీళ్ళు పట్టుకొని వచ్చి ఇంక అందులో కూడా ఒక పువ్వు వేసి పెట్టింది. ఇంకా ఇక ఒత్తులు నానతాయి కదా అని చెప్పేసి నూనె పోసి ఇంకా ఒత్తులు కూడా అందులో పెట్టేసి పెట్టింది అనమాట. ఇగో మా దేవుడి గుడి అయితే ఇట్లుంటుంది అనమాట, చిన్నగా ఉంటుంది.
ఇక మేము ఎక్కువ చెయ్యం కదా పూజలు, కొంచెం తక్కువేలేండి మేము పూజలు. ఇక రాగి చెంబులోనే కొంచెం పసుపు కుంకుమ అట్లా దేవుళ్ళ దగ్గర నుంచి ఎప్పుడైనా దేవుళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు అక్షింతలు ఉంటాయి కదా, ఇక అక్షింతలు కూడా వేసిందనమాట. ఇక అన్నీ రెడీగా పెట్టింది. ఇంకా ఇటు సైడ్ ఇంకా పాయసం కూడా అయిపోయిన తర్వాత ఇంకా దేవుడికి అని చెప్పేసి 3 గంటలు తీసి పెట్టిందనమాట. ఇంకా 3 గంటలు తీసి పెట్టిన తర్వాత ఇంకా అక్కడ పెట్టేసుకొని ఇంకా దేవుడి దగ్గర ఊదుబస్తీలు వెలిగించి దీపరాజన చేసింది. అసలైతే సంక్రాంతి పొంగిచ్చాలి అనుకుంది మమ్మీ పాలు. ఇంకా డాడీ ముక్కోటి ekadashi కదా పొంగిచ్చు, ఎప్పుడు పొంగిస్తే ఏముంది, ఇది కూడా పెద్ద పండగే కదా అంటే ఇక అప్పటికప్పుడు అనుకొని ఇంకా పొంగిచ్చింది అనమాట పాలు. ఇగోండి ఇంకా దీపరాజన చేసి అక్కడ ఊదుబస్తీలు వెలిగించింది. ఇక ఇక్కడ కొబ్బరికాయ కూడా కొడదామని చెప్పేసి ఇంకా తీసి కొబ్బరికాయ కొట్టిందనమాట. కొబ్బరికాయ నీళ్ళు వచ్చినాయి అనమాట, మా పాపకే పోసాంలేండి, తాగింది మా పాపనే. ఇక అక్కడ కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఇగోండి ఇంక ఇట్లా సెట్ చేసినమాట. మా చిన్న గదిని అయితే ఇలా సెట్ చేసుకున్నాము. మీరు మీ ముక్కోటి ఏకాదశిని ఎలా చేసుకున్నారనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మాకు వచ్చినట్టుగా అయితే మేము చేసుకున్నాము. Please subscribe my channel. Thank you so much.